బ్రతుకుతారు అని గూడు కల్పిస్తే గూడు నాదే అనే విధంగా వ్యవహరిస్తున్న మహిళ. అయ్యో పాపమని ఆశ్రమిస్తే అంతా నాదే అంటున్న వైనం. ఏడుపులు పెడబొబ్బలు అంతా ఒక నాటకం. అసలు ఎవరిది ఆ గూడు? ఎవరా మహిళలు? ఇదంతా నాటకమా? ఏది నిజం తెలుసుకోవాలని ఉందా? Let's watch the story. Jayashankar Bhupalpally జిల్లా మలహర్ మండలం రుద్రారం గ్రామంలోని సంఘటన ఇది. ఎక్కడ ఎలా బ్రతకాలో దిక్కుతోచని స్థితిలో రుద్రారం గ్రామానికి వచ్చి కూరగాయలు గాజులు అమ్ముకుంటా అంటూ ఓ మహిళ గ్రామంలోని పెద్ద మనిషి ఇంటికి వచ్చి బ్రతిమాలుకుంది. అందుకు తరించి ఆ పెద్ద మనిషి దారి చూపిస్తే ఇప్పుడు ఆ మహిళలే అడ్డుగోడలా తయారయ్యారు. అసలు ఏం జరిగింది? రుద్రారం గ్రామం నడిబొడ్డున నారాయణరావు అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆ గ్రామంలోని ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నా అంటూ ముందుకొచ్చే గుణం ఆ పెద్ద మనిషిది. అదే ఇప్పుడు అతని కొంప ముంచిందని కూడా చెప్పుకోవచ్చు. చిన్నపల్లి రాజేశ్వరి, చిన్నపల్లి రమాదేవి అనే ఇద్దరు మహిళలు బ్రతకడానికి గూడు కావాలి అని నారాయణరావు దగ్గరికి వస్తే చలించిపోయిన ఆ పెద్ద మనిషి యాభై ఐదు గజాల స్థలం చూపిస్తే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ స్థలంలో రేకుల షెడ్డును నిర్మించి కూరగాయలు గాజులు అమ్ముకుంటూ జీవనం సాగించేవారు. అలాంటిది అకస్మాత్తుగా నారాయణరావు మరణించిన వెంటనే ఆ భూమి మాదే, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామంటూ పెద్ద మనిషిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో ఏడుపులు పెడబొబ్బలు పెడుతూ ప్రజలను, అధికారులను నయవంచన చేసే విధంగా తయారయ్యారు.
నా పేరు వెంకట రామనేని వెంకటేశ్వరరావు, రుద్రారం గ్రామము. మా ఇల్లు జాగా గురించి ఇది వివరాలుగా వాళ్ళు వచ్చేసి ఏదో ఇంత భూమి మేము అమ్ము మాది కూరగాయలు అమ్ముకుంటాము, పందిరి వేసుకొని ఉంటాము, మళ్ళీ మీరు ఎప్పుడు పొమ్మంటే అప్పుడు పోతామని చెప్పేసి అని వచ్చి మాకు అట్లా చెప్పి మమ్మల్ని నమ్మించేసి అక్కడ ఉండి మెల్లగా మెల్లగా మా కాకని నమ్మించేసి చెట్టు ఒకటి ఏర్పాటు చేసుకొని పందిరి తీసేసి ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత మా కాక ఈ ఇల్లే మాది, ఇప్పుడు జాగే మాది అని చెప్పేసి వాళ్ళ మిల్ల పట్టుకొని మగండి. ఇక్కడ మొత్తం ఏరియా ఇది ఒక ఎకరం ముప్పై గుంటలు. మాకు బంగ్లా ఉండే, ఇక్కడ గడిసెలు ఇండ్లు ఉండే, కొట్టాలు ఉండే. ఇవన్నీ మేము తొమ్మండుగురు మనుషులము. తొమ్మండుగురి పంచుకుంటే మేమందరం ఎక్కడెక్కడో ఇక్కడ బతకలేక చిన్న ప్రైవేట్ కంపెనీలో పని చేసుకుంటూ బతుకుతున్నాము. వచ్చేవారికి ఏంటంటే ఇక్కడ వాళ్ళే అక్వైర్ చేసేసుకొని ఇది మీ భూమి కాదు, ఇది మా జాగా, మేమే ఉన్నాం అట్లా ఇట్లా అన్నట్టుగా ఒకటి ఏర్పాటు చేసేసుకొని ఒకటి సమ్మెక్కయి మమ్మలను ఇట్లా ఇట్లా ఆగం పట్టిస్తారు. ఇది నాకు తెలిసినంత వరకు ఇది మాకు తప్ప ఇందులో ఎవ్వరు లేరు. ఇంతవరకు ఎవ్వరు ఇండ్లకు రాలేదు ఎవరు కూడా. మొత్తం మేమే ఉన్నాము చూసుకొని. కాకపోతే పిల్లలు ఎదిగినాక ఎక్కడెక్కడ బతుకుతాయి వీళ్ళు ఇదాన్ని చేసేసి వాళ్ళని పిలిపించేసి మాకు అన్యాయం చేస్తున్నారు. ఇది పక్కా నిజమైన మాట. ఇది ఏంటంటే ఈ చిన్నపల్లి రాజేశ్వరి వాళ్ళక్క రమ వీళ్ళిద్దరు కలిసేసి నన్ను అన్నారు, ఈ జూగి భూమి ఎవరికి సంబంధించిందంటే మా తమ్ముడు అక్కడ హైదరాబాద్ ఉంటాడు, ఆయన అమ్ముకుంటే దొర మాకు చెప్పుంది, నేనే కొనుక్కుంటా, ఆయనకు పైసలు ఇస్తా అని చెప్పేసి అన్నోళ్ళు. అప్పుడు అంటే ఆయన అమ్ముకున్నప్పుడు నీకు చెప్తా నేనన్నా. ఆ తర్వాత వాళ్ళు ఇక ఆయన చనిపోయిన తర్వాత ఈ భూమి నేను ఆయనకు చనిపోయిన ఆయనకు పైసలు ఇచ్చినామని చెప్పేసి ఒకటి ఇది ఇది అని చెప్పేసి అని ఇట్లా చెప్తున్నారు. అసలు ఆ భూమి యాభై గజాల భూమి, దాని గురించి అది ఎట్లయినా చేసేసి ఇక్కడ మేము ఉండాలని మా భూమి పట్ట అంటే వందల ఏళ్ళ నుంచి మేము స్థిరంగా ఇక్కడ ఏర్పరచుకున్న భూమిని కాదని ఎక్కంచోల్లో వాళ్ళ వలస వచ్చిన వాళ్ళు ఇది మాదే అని చెప్పి ఇట్లా మమ్మల్ని ప్రొపగాండా చేసి మా పరువు మనది నోటికి వచ్చినట్టు మా మీద మేము ఎక్కడెక్కడ ఉంటే నోటికి వచ్చినట్టు వాగి తిట్టి బ్లేమ్ చేసేసి మా ఇజ్జత్ తీస్తారు ఇక్కడ. ఇది.
నా పేరు చిట్యాల లచ్చయ్య. ఈ రుద్రారంలో ఒక నలభై ముప్పై సంవత్సరాల నుండి నేను పెద్ద మనిషితనమే చేస్తున్నా. అయితే ఆ కాలం నుంచి ఇప్పటిదాకా అది దొరల భూమి అని నాకు తెలుసు. అయితే వాళ్ళు కూడా ఎక్కడ bhupalapallyలో కలిసిండ్రు. కలిస్తే గిట్ట మీ ఊళ్ళో ఎవరన్నా ఉన్నారా అని పూసవెల్లు అంటే ఎవరు లేరు అని చెప్పిన. చెప్పిన తర్వాత రామ అని ఆమె మా వచ్చింది పెద్ద ఆమె. ఇక్కడికి వస్తే ఆమెను తీసుకొచ్చినాక ఇంకొక ఆమె వాళ్ళ చెల్లి వచ్చింది. అయితే అదే దొరగారింట్లో ఇల్లు చూపెట్టినాం. ఎందుకంటే అప్పటికి ఇల్లు వీళ్ళ కూలిపోలే. ఈ ఇంట్లోనే ఉంటామంటే కిరాయికో ఎట్లా అడిగి దొరలను అడిగి ఉండమని అంటే ఉన్నది. ఉండి తర్వాత తర్వాత ఈడికి వెళ్ళి మళ్ళీ ఇంకో వాడకు పోయింది. ఇంకో వాడకి ఇంకో వాడకి అట్లా రెండు మూడు వాడలకు తిరిగి ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కూడా అప్పులకు చాలకపోతే అది కూడా అమ్ముకొని మళ్ళీ ఎటైనా మంచిదని చెప్పి ఇదే ఈ వాడకి వచ్చింది ఈ సెంటర్కి. మళ్ళీ ఈ సెంటర్కి వచ్చి ఇక్కడనే ఉన్నారు, కిరాయికి ఉన్నారు. మళ్ళీ తర్వాత మన జాడి రమేష్ ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో ఉండి ఆ జాడి రమేష్ ఇంట్లో ఉన్నారు. ఉండి ఇక దొర ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు ముసలైన, ఆయన కొద్దిగా పెద్ద మనిషి. అయితే ఇక ఆ దొరతోని ఆయనకు ఇంత సాకిరీ చేసుడు, ఆ దొర ఇక అటు ఇటు పని చేసుకుంటా అట్లనే ఉండంగా దొర గిడ కూరగాయలు అమ్ముకుంటాం మేము.
లేదు సరే అమ్ముకోరాదులే, ఈ భూమి అంతా వీళ్ళు తేలాలు పెట్టుకున్నారు, ఏదో పెట్టుకున్నారు, ఎంతో ఉంటుంది, సరే మీరు బొమ్మన్నప్పుడు పోతారు కదా అని చెప్పి ఇచ్చిండ్రు. ఆ భూమి అయినా ఇచ్చిన తర్వాత ఇక వాళ్ళు చిన్నగా పందిరి పెట్టుకున్నారు. తర్వాత ఇంత రేకుల షెడ్ వేసుకున్నారు, అమ్ముకుంటారు అమ్ముకుంటూ అట్లనే ఉన్నారు. అది అంతవరకు మాకెరక. లోపలి పక్క మాత్రం వాళ్ళకి తొవ్వ, అది మొత్తమే దొరగారికి ఆ ఉన్న భూమి అంతటికి అదే దారి. కానీ ఇక్కడ మేలు మీద అమ్ముకుంటాం దొర అంటేనే సరే అమ్ముకో అన్నాడు ఆయన. ఇక అయినా ఎవరినైనా ఉండమంటాడు, కాదనే ముచ్చట్లేదు. అమ్మితే వాళ్ళు ఇప్పటికీ ఏడని అమ్ముకున్నా కానీ బరాబరి వాళ్ళకి అన్ని రూపకాలు ఉంటాయి. దీన్ని బతుకుతా అంటే ఇచ్చిళ్ళు, కానీ అమ్మిన సంగతి మాత్రం అది ఎవరికి తెలియదు. వాళ్ళు అమ్మలే, వాళ్ళు అమ్ముడు కూడా అమ్మరుసుగా దాన్ని, అది అమ్మే భూమి కాదు అలా. ఇప్పుడు ఎందుకంటే అలా పది మందిగా పడే ఇండ్లు, ఆ ఇండ్లకు దారే అది. ఇక అటువంటి దాన్ని ఆమె ఇలా మరి మాకేం తెలియదు, ఇలా నేను కొన్నా కొన్నా అని దొర చచ్చిపోయినాక అంటుంది. మరి కొంటే ఇచ్చేదైతే కాదు మాకు అందరికి చూస్తే, అది ఇచ్చే భూమి కాదు, అది అందరికీ తోవే ఉంటుంది. వాళ్ళ నలుగురు అన్నదమ్ములు, వాళ్ళు పది మంది అన్నదమ్ములు, వాళ్ళందరికీ దారి అది. కానీ వాళ్ళు దారి మూతేసుకోలు, వాళ్ళు అమ్మలేదని మాకు తెలుసు. కానీ కాకపోతే వాళ్ళు ఇద్దరు ఆడోళ్ళే, అక్క చెల్లె. మరి వాళ్ళు మేము అట్లా మాట్లాడుతాను, అది మాత్రం సరే. ఎందుకంటే ఎట్టయినా దొరల సొమ్ము వాళ్ళు దొరలే కదా తీసుకుంటేందని కొంతమంది వ్యక్తులు కూడా వాళ్ళకి సపోర్టు. ఎందుకంటే దొర సొమ్ము ఎంత పోతుందని అంటాను, కానీ అది ఇచ్చుడు మాత్రం న్యాయం కాదు అలా తనుడు. కాకపోతే దొర అన్నప్పుడు అయ్యా అని చెప్పి అడుక్కో, మేము కూడా సాయం చేస్తాం. కానీ అది అడుక్కునే తట్టు లేరు వాళ్ళు, అస్సలు కార్యాన్ని తీసుకుంటాం అన్నట్టుగా ఆలోచన చేస్తాను. అది మాత్రం సరైంది కాదు.
రుద్రారం గ్రామంలో నారాయణరావు దొర అనే వ్యక్తి ఉన్నారు. అందరు దొరలు ఎక్కడున్నా కానీ ఆ దొర మాత్రం ఇక్కడ ఉండే. అది ప్రస్తుతం అలా నలుగురు ఐదుగురు అన్నదమ్ముల పాళ్ళు, అది దాని నుండే తొవ్వ. ఆ దొరకు ఇంకా అమ్ముకోవాలంటే చాలా భూములు ఉన్నాయి. ఆ ఇంకా భూములు కూడా అమ్ముకునేవి కూడా మా ఎస్సీలే తీసుకున్నారు, కాగితాలు రాయించుకున్నారు బరాబరి. అటువంటి కాగితాలు కూడా వీళ్ళ దగ్గర ఏం లేవు. సరే ఏదో రోడ్డుకున్నది కదా, మా ఏమైనా కూరగాయలు అవి రాజేశ్వరి రామ వాళ్ళు అప్పుడు సాంబాయ ఉండే, వాళ్ళు ఆటో నడుపుకుంటూ ఈడ కూరగాయలు పెట్టుకొని గాజులు పెట్టుకొని బతుకుదామని చెప్పేసి అంటే ఆ నారాయణరావు అనే వ్యక్తి అక్కడ పెట్టుకోమని చెప్పేసి అన్నాడట. కానీ ఇలా అమ్మిండు అని చెప్పేసి దొరల మీద దౌర్జన్యం చేసుడు అయితే కరెక్ట్ కాదు. అమ్ముతే ఇప్పుడు మేము కూడా కొన్నాం కదా, ఎస్సీలం మేము మేము కూడా కొన్నాం, మా కాగితాలు ఉన్నాయి. ఇప్పుడు దొరల భూములే మేము కొనుక్కున్నాం, కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు కూడా అమ్మిండ్లు అనే ఉంటే ఒక కాగితం ఏదైనా ఉంటే అయిపోతుంది. కానీ దొరలను కావాలని ఇబ్బంది పెట్టుడు ఇది కరెక్ట్ కాదు. ఆ దొరల తొవ్వ అది, వాళ్ళ ఇంటికాడ నుండే పాలు ఉన్నాయి, వాళ్ళ ఇంటికాడ నుండే పోతుంది. అమ్ముకోవాలనుకుంటే ఇంకొకడ అమ్ముకుంటారు కదా, ఆ తొవ్వని ఎందుకు అమ్ముకుంటారు కావాలని? ఆ నారాయణరావు కుక్కంది కాదు కదా ఆ తొవ్వ, ఆయన ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు దొరలు, ఆనంగానే పోవుడు. అటువంటిది కరెక్ట్గా దొరలను ఇబ్బంది పెట్టుడు. ఏదన్నా ఉంటే కాగితాల రూపకం కానీ ఏదైనా చూపెట్టాలి.
ఊళ్ళోనే మేము దొరగారి ఇంట్లోనే పని చేస్తాం.
ఆమె కూరగాయలు అమ్ముకుంటామని అడిగేతానికి వచ్చింది ఒకరోజు. నేను ఉన్నా. ఆమె పేరు రమ. ఫస్ట్ రమ వచ్చింది. బాబాయ్ బాబాయ్ నాకు గింతంత ఈడ భూమి ఇయ్యి, నేను రేకులు వేసుకొని గాజులున్ను కూరగాయలు అమ్ముతాను అన్నది. బిడ్డ నాది కాదు బిడ్డ, నేను ఇత్తెత్తా. అప్పుడు నేను కూడా ఉన్నాను. నేను ఇత్తెత్త బిడ్డ అందరూ అని అంటారు అంటే, లేదు బాబాయ్ నేను ఎప్పుడైనా కూరగాయలు అమ్ముకొని మీరు ఎప్పుడు వీకేయమంటే అప్పుడే వీకేస్తా, నేను ఉంచుకోనని అన్నది. అని ఆడ కూరగాయలకు వేసుకున్నారు. రేకులకు కూడా పైసలు ఇమ్మన్న వాళ్ళు ఇచ్చిండ్రు, తెచ్చేసుకున్నారు. గోడ ఎట్ట బాబాయ్ అని మళ్ళీ మేపుతాం బాబాయ్ అని పైసలు ఇటుకకు తెప్పించుకున్నారు. సిమెంట్ బత్తాలు అన్నీ తెచ్చి కట్టుకున్నారు, ఇచ్చుకుంటూనే పోయిండ్రు. కూరగాయలు అమ్మతానికి కూడా దొర దగ్గరికి వచ్చి బెస్తారం బెస్తారం, అబ్బా బాబాయ్ దయా దండం. నేను ఎప్పుడు టైంకి అడిగితే వాళ్ళు దయా దండం అని వాళ్ళు అడిగేది. ఏం చేయాలి బిడ్డ ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినాను ఆయన అని నేను సప్పయ్యకనే ఊరుకున్నాను. ఇరవై నాలుగు గంటలు నేను వాళ్ళ ఇంటనే పనిచేసాను. ఈ కూరగాయలు పెట్టిన కాడ నుంచి ఆమె కూడా ఏమన్నా దొరసాని లేకుంటే వచ్చేది. తన అన్నం అంటే బిడ్డ అంటే నాకేమద్దు అనేది. దొర కూడా అండించుకోకపోయేది. ఇక వాళ్ళు తనతో పట్టుకొచ్చేది, నాకు అద్దు బిడ్డ అనేది. ఇన్ని నుంచి వీళ్ళే పంపేది. ఆ దొరగారు భూమి ఎప్పుడు అమ్మలే. ఆ కాగితం కూడా రాసిచ్చిండు దొర, ఎప్పుడైనా మీరు పోవాలి నేనున్నా లేకున్నా అని ఆ కాగితం కూడా రాసిచ్చిండు. బాపాయికి కూడా తెలియదు, వాళ్ళ బిడ్డలకు తెలియదు సంగతి. ఉన్నారా?